అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. శివుడికి పంచామృతాలతో అభిషేకం ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. శివునికి ఆవు పాలతో అభిషేకం ఎందుకు చేస్తారు? ఆవు పాలతో అభిషేకం చేస్తే మనం నోరు విప్పి అడగవలసిన అవసరం లేకుండా మనకు కలిగే పరమాత్మ నిర్హేతుక కృపా కటాక్షాలు వీక్షణంగా లభించే ఉత్తర క్షణ ఫలితం. కుటుంబంలో సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. సుఖమనగా మనకు అభ్యున్నతి, ఈశ్వరునిచే కటాక్షించబడటమే. జ్ఞానాన్ని ఆపేక్షించడం, ఆవు పాలతో అభిషేకం చేయటం. ఒక్కసారి జ్ఞానం కలిగితే మోక్షం వైపుకు వెళ్ళిపోతారు. అందువల్ల అది అమృతమయ్యింది. పంచామృతాలలో మొదటిది ఆవు పాలు. శివునికి పెరుగుతో అభిషేకం ఎందుకు చేస్తారు? బాహ్యంలో ఈ శరీరానికి పాప ఫలితంగా అనారోగ్యం వస్తుంది. ఈ రోగానికి ఉపశమనం చూపించు అని అడిగితే ఈశ్వరానుగ్రహంగా రోగం ఉపశమించాలి అంటే పెరుగుతో అభిషేకం చేయాలి. శివునికి నేతితో అభిషేకం ఎందుకు చేస్తారు? వంశం పెరగడం ఐశ్వర్యం. ఐశ్వర్యాన్ని గృహస్థాశ్రమంలో ఆపేక్షించడం దోషం కాదు. అంతరంలో ఒక గొప్ప రహస్యం ఉన్నది. ముందు మనసు సత్వగుణ ప్రధానం అవ్వాలి. పరిశుద్ధమైన మనసు. ఆ తర్వాత పెద్దల మాటలు వినగా వినగా విషయాలలో సుఖం లేదని భావన వల్ల కలిగిన వైరాగ్యమనే అగ్నిహోత్రం చేత కాగి భక్తితో ఎర్రని తెట్టు కడితే శాస్త్రవచనం అన్న పెరుగు తెచ్చి కలిపి లోపల కదలకుండా నిలబడితే ఆ ధ్యానంలో అది తోడుకుంటే అందులో కవ్వం పెట్టి తిప్పి భగవంతుని రూప గుణ విభూతాలను అనుభవించడానికి మననం చేస్తే అందులో నుండి వెన్న పుడితే ఈశ్వరుని వదిలి ఉండలేం అన్న తదాత్మకత బుద్ధి పుడితే నీటిలో తేలుట, అగ్ని తగిలితే కరుగుట అని నేతి స్వభావం పొందితే ఆ వచ్చిన నెయ్యిని తపస్సు చే అపారోక్షానుభూతిగా మార్చుకొని ఇక్కడే ఇప్పుడే పరబ్రహ్మంగా నిలబడగలిగిన స్థితి ఇవ్వమని అడగటం చేత కాదని తెలుసుకోవాలి. బాహ్యంలో ఐశ్వర్యాన్ని అడుగుట కొరకు నేతితో అభిషేకం చేస్తారు. పంచామృతాలలో నెయ్యి శివలింగానికి అభిషేకం చేసి అద్వైత స్థితిలో అపారోక్షానుభూతిని అడగటం.
శివునికి తేనెతో అభిషేకం ఎందుకు చేస్తారు? తేనె ఎంత తాగినా చాలా బాగుంది అనిపిస్తుంది, మనసు తీరదు. విషయాలను అది అనుభవిస్తే బాగుండు, ఇది అనుభవిస్తే బాగుండు అనిపిస్తుంది. ఎన్ని అనుభవించినా దానివల్ల వచ్చే ప్రయోజనం శూన్యం. ఈ వైరాగ్య భావన రమ్మని అంటే వచ్చేది కాదు. విషయాలను అనుభవించడం అంటే శరీరానికి మనసుకు అంత ప్రీతి. అందుచేత ఎవ్వరూ ద్వంద్వాలను అతిక్రమించి విషయాలను విడిచిపెట్టి విషయాలతో సంబంధం లేకుండా ఉండాలి అంటే విషాన్ని కంఠంలో ఉంచుకున్న వాని పాదాల వైపుకు నడవాలి. విషయాల పట్ల తిరస్కార భావం అంత తొందరగా రాదు. ఈ భావన పోవాలంటే స్వామికి తేనెతో అభిషేకం చేస్తారు. తేనెతో అభిషేకం వలన వచ్చేది అపారమైన తేజస్సు. అంతరంలో తేనెను అభిషేకం చేయటం చేత విషయ పిపాసం విరిగిపోయి వైరాగ్య భావన అంకురిస్తుంది. శివునికి పంచదారతో అభిషేకం ఎందుకు చేస్తారు? దేహాత్మ అభిమానం పంచదార. లోపల ఉన్నదాన్ని ఎరుకలేకపోవడం అజ్ఞానం. ఈ అభిమానం తొలగదొయ్యవయ్యా అని అడగడం పంచదారతో అభిషేకం. ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర. ఓం అరుణాచలేశ్వరాయ నమః.